ఇంకా ఇటువంటి అనేక సంస్థలను తీసుకొచ్చడం, బ్యాంకులతో టైఅప్ చేయించడం, లైవ్లీహుడ్ ఆప్షన్స్ చూపిస్తున్నాం. ఇవన్నీ కూడా ఉన్నాయి, అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఎవరికైనా ఏదైనా కావాలి అని అంటే ఇవన్నీ కూడా మీకు అందుబాటులో ఉన్నాయి అని చెప్పి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం. బెస్ట్ టెస్టిమోనీస్ సచివాలయంలో పదివేల రూపాయలు బహుమతిగా ఇస్తాం. మండల్ లెవెల్లో పదహైదు వేల రూపాయలు ఇస్తాం బెస్ట్ ప్రైజ్కు. నియోజకవర్గ స్థాయిలో ఇరవై వేలు ఇస్తాం. జిల్లా స్థాయిలో బెస్ట్ టెస్టిమోనీ వీడియో అప్లోడ్ చేసిన వాలంటీర్కు ఇరవై ఐదు వేలు ఇస్తాం బహుమతిగా. ఎందుకనంటే ఇవన్నీ కూడా ఈ సక్సెస్ స్టోరీస్, ఇవన్నీ కూడా ఇంకా నలుగురికి ఇన్స్పిరేషనల్ కావాలి. ఏ రకంగా ఈ జీవితాలు మారబడ్డాయి, ఏ రకంగా వీళ్ళ బ్రతుకులు మారాయి అనే ఇన్స్పిరేషనల్ స్టోరీసు ఇంకా నలుగురిని ఇన్స్పైర్ చేసే విధంగా జరగాలి. సో ఇవన్నీ కూడా ఖచ్చితంగా ప్రతి వాలంటీర్కు కూడా ఈ కార్యక్రమంలో ఈ పార్టిసిపేట్ చేయమని చెప్పి, ఈ కార్యక్రమం కూడా ఒకటి ఉంది అని, దీంతో పాటు ఇది కూడా జరుగుతుందని, ఈ ఫిబ్రవరిలో ఫిబ్రవరి పదహైదు ఆ ప్రాంతంలో, పదహారు ఆ ప్రాంతంలో వాలంటీర్ల ఫెలిసిటేషన్ యథావిధిగా మనం ఉగాదికి చేస్తాం. ఈసారి ఫిబ్రవరి పదహైదు పదహారో తారీఖులోనే చేసే కార్యక్రమం చేద్దాం. ఆ కార్యక్రమంలో వాలంటీర్లకు సేవామిత్ర, సేవా వజ్ర, సేవా రత్నాలు ఇచ్చే కార్యక్రమం ఏదైతే ఉంటుందో దాంతోపాటు ఇవి కూడా, ఈ బహుమతులు కూడా, బెస్ట్ టెస్టిమోనీస్కి సంబంధించిన బహుమతులు కూడా ప్రదానం చేయడం జరుగుతుంది. సో ఇది కూడా ప్రతి వాలంటీర్కు కూడా మెసేజ్ ఖచ్చితంగా పంపించేట్టుగా కూడా చర్యలు తీసుకోండి. సిమిలర్గా వైఎస్ఆర్ చేయూత, దీనికి సంబంధించిన కార్యక్రమం ఇది ఫిబ్రవరి ఐదో తారీఖు నుంచి ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు దాకా. ఈ